S eight news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం జగద్గిరిగుట్ట నూట ఇరవై ఆరవ డివిజన్ పరిధిలోని జగద్గిరిగుట్ట శ్రీ వాసవి కన్యక పరమేశ్వర దేవస్థానం నందు శ్రావణ మాసం సందర్భంగా అమ్మవారికి మూడు వందల మంది మహిళలు వీరాలాలతో బంగారు గాజుల బహుకరణ కార్యక్రమం విజయవంతంగా జరిగింది. అదేవిధంగా దేవస్థాన వ్యవస్థాపక ట్రస్ట్ కమిటీ చైర్మన్ రేగూరి ప్రవీణ్ కుమార్ గుప్తా జన్మదినం సందర్భంగా ప్రత్యేక పూజలు, అన్న సమారాధన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు గుడి కమిటీ మెంబర్లు, పలు కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
మాసం సందర్భంగా అమ్మవారికి గాజులు అలంకరణ చేయాలని ఇద్దరు సంకల్పంతో ముందుకొచ్చి ఈ రోజున ఇంటింటాయి ఒకటింటాయి అన్నట్టు మూడు వందల మంది ఏడు తులాలన్నర ఎనిమిది తులాల వరకు కూడా అమ్మవారికి గాజులు బహుకరించడానికి ఈరోజు కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది. అలాగే ప్రతి ఏరియా నుంచి, మన మేడ్చల్ జిల్లా నుంచే కాకుండా తెలంగాణ మొత్తం నుంచి కూడా ప్రతి ఒక్క మహిళలు కూడా ముందుకొచ్చి అమ్మవారి గాజులు బహుకరణకు ముందుకొచ్చినందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు. ఇలాంటి కార్యక్రమం పెట్టుకోవాలన్న ఆలోచన మూడు నెలలతో ఉంది. అనుకోకుండా నా నా జన్మదినమైన సందర్భంగా ఈ కార్యక్రమం పెట్టడం నాకు చాలా ఆనందదాయకంగా అనిపించింది. ఈ గుడి యొక్క నిర్మాణంలో నాతో పాటు పద్నాలుగు మంది ఉన్నాము. పద్నాలుగు మందిలో అందరికంటే చిన్నవారు నేను, నాకంటే ఒకరే చిన్నవారు ఉన్నారు. ఈ కార్యక్రమం ఇంత పెద్ద బాధ్యత అమ్మవారు మా మీద పెట్టినా కూడా ఇలాంటి పనులు ఆమె మాతో చేపించడం చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఈ జన్మదినం సందర్భంగా ఏ ఏ ఏవో కార్యక్రమాలు చేసే బదులు అమ్మవారికి ఇలాంటి కార్యక్రమం చేయడంలో నేను పాలు పంచుకున్నందుకు నాకు పూర్వజన్మ సుకృతం లాగా అనిపిస్తున్నది. అమ్మవారు ఇలాంటి కార్యక్రమాలు ఇలానే మా అందరితో చేపించుకోవాలని మా యొక్క కోరిక. ప్రతి ఒక్క మహిళలకు కూడా మా యొక్క ధన్యవాదాలు, పేరు పేరున మా యొక్క ధన్యవాదాలు.